విల్బర్ రీస్ అనేటువంటి ఆయన ఒక చిన్న పారాగ్రాఫ్ రాసినాడు. ఆయన అన్నది ఏంటంటే, మామూలు మనుషులు ఎట్లా దేవుని గురించి ఆలోచన చేస్తారంటే, నేను 3 రూపాయల దేవుణ్ణి కొనాలనుకుంటున్నానండి, ఆ దేవుడు ఎంత ఉండాలి, నా హృదయాన్ని పేలగొట్టేంత శక్తిమంతుడు నాకు వద్దు, నా నిద్రని డిస్టర్బ్ చేసేంత దేవుడు కూడా నాకు అవసరం లేదు, ఏదో ఒక కప్పుడు పాలుకున్నటువంటి వేడి కలిగినటువంటి అట్లాంటి ఆ వెచ్చదనం ఉన్న దేవుడు చాలు నాకు, ఏంటి అంత చాలు. గోరెచ్చని ఎండలో నుంచుంటే వచ్చేంత వేడి కలిగిన దేవుడు చాలు, అంతకంటే వేడి నాకు వద్దు. నా హృదయాన్ని శోధించి నాకు నిద్ర లేకుండా నన్ను డిస్టర్బ్ చేసే అంత బలమైన దేవుడు నాకు అవసరం లేదు. ఓ 3 రూపాయల దేవుడు చాలు, 3 రూపాయల దేవుడు చాలు. ఏదండి, వేరే కులపోన్ని ప్రేమించేంతగా నడిపించే దేవుడు నాకు వద్దు. ఏంటి ఇంకో కులవాన్ని నీచంగా చూడకుండా ఉండేంత ప్రేమించే అట్లాంటి దేవుడు నాకు అవసరం లేదు. నేను ద్వేషిస్తానే ఉంటాను, నన్ను దేవుడు ఏం చేయకూడదు. ఏంటి నా శత్రువును క్షమించలేనంతగా చేసేటువంటి దేవుడు నాకు అవసరం లేదు. నాకు పారవశ్యం కావాలి కానీ నాకు మారు మనసు అక్కర్లేదు. గర్భంలో ఉండేటువంటి ఆ వెచ్చదనం నాకు కావాలి కానీ కొత్త జన్మ నాకు అవసరం లేదు. నాకు పావు కేజీ నిత్యత్వాన్ని ఒక పొట్లం కాగితం పొట్లంలో కట్టేవాడిని, 3 రూపాయలు దేవుడు చాలని. ఆల్మోస్ట్ ఇక్కడ కూర్చున్న వారిలో 99% దేవుణ్ణి చూసే విధానం అదే. ఏంటంటే నాకు ఇంత దేవుడు చాలు, దేవుడు ఎంత చాలో నువ్వు లెక్కగడేస్తున్నావు. ఏమన్నా కొట్టు దగ్గర మిచ్చిరి పొట్లం అండి, 5 రూపాయలు మిచ్చిరి, 10 రూపాయలు మిచ్చిరి కొనుక్కోవడానికి దేవుణ్ణి. దేవుడు ఎవరు అనుకుంటున్నాం అసలు మనం? మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు కలిగిన యెహోవా. ఆయన్ను ఆయనగా గుర్తెరగడానికి ఆయన మహిమ దగ్గర ప్రభువా నేను నీచుణ్ణి. ఒకటో కీర్తన పాడుకున్నా కదండి, భూరిశుద్ధుడ నీవు, పాపి నేను. ఆయన ఎంత గొప్పడో అర్థమైతే మనం ఎంత డౌన్ మనకు అర్థమవుతుంది. ప్రభువా నా స్థాయి నేను ఎరగడానికి సహాయం చేయండి అని అడుగుతాం.